నిజంగా నా పరిస్థితి ఎట్లుందంటే పగోడికి కూడా రావద్దబ్బా. ఎంత ఎంత బాధ అనిపించిందంటే మస్తు బాధ అనిపించింది. ముందు ముచ్చటేందో చెప్పండ్రా. అసలు ముచ్చట ఏందంటే నిన్న నేను వంకాయ టమాటా కూర అనేది ఒక షార్ట్ పెట్టిన. మస్తు మంది చూసిండ్లు. మస్తు మంది అంటే 2000 మంది చూసిండ్లు. 2000 మంది చూసిండ్లు అంటే నాకు మస్తు సంతోషంగా ఉంది. కానీ సబ్స్క్రైబ్ నలుగురే చేసుకున్నారు. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఏదో అమ్మ పెట్టదు అడుక్కు తినని అని అన్నట్టుంది పరిస్థితి. సరేగా ఏందంటే నేను ఈ మధ్య పెట్టే ప్రతి వీడియోస్కి నిజంగా నాకు ఇంత శత్రువులు ఉన్నారు అనిపిస్తుంది. సరే ఏదైనా మన మంచికే అని చెప్పి మనము అంటారు కదా పెద్దోళ్ళు, మంచి జరిగినా చెడు జరిగినా అది మన మంచికే, ప్రతిదీ మనం దాన్ని తీసుకోవాలని. అవును, ఒక దాంట్లోకి దిగినాక మనం లోతు తెలుసుకున్నాడే కానీ లోపలికి పోతాం కానీ ఇక బయటికి రావడానికి ఏం చేయలేము. ఏంట్ల దాంట్లోనే ఏదో ఒకటి చేసుకోవాలి. అయితే ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియోకి ఆ లైక్స్ వచ్చేది ఏమో కానీ వచ్చే 5-10 లైక్స్కి ఒక 20-30 డిస్లైక్లు వస్తున్నాయి. నాకు అర్థం కావట్లేదు నేను అంతగానం ఏం చేస్తున్నానా వీటిలల్లా అని. నేనేదో వంటలు చేసే కదా పెడుతున్నాను, నేను ఇంకేమన్నా అంటున్నానా? ఎందుకంత పోటీ పడి మరీ ఏదో పోటీకి దిగినట్టే డిస్లైక్స్ వస్తున్నాయి. సరే ఇక డిస్లైక్సే రాని లైక్సే రాని ఏదైనా సరే ఎప్పుడు మా హస్బెండ్ చెప్తా ఉంటాడు, ఒక దాంట్లోకి దిగినాక ముఖ్యంగా సోషల్ మీడియాలోకి దిగినాక ప్రతిదీ యాక్సెప్ట్ చేసుకోవాల్సిందే, చెయ్యాల్సిందే, నీకు ఎట్లా జరిగినా అని. కానీ మనము అంటే మంచిగానే చేస్తున్నాం కదా, ఎందుకు ఇట్లా జరుగుతుందని అయితే మస్తు బాధ అవుతుంది అబ్బా. నిజంగా మీరే చెప్పాలి ఎందుకు. మొన్న కూడా ఏదో ఒకటి నా బిడ్డది వీడియో పెట్టిన, 40 డిస్లైక్స్, చిన్న పిల్లది. నేనైతే నిజంగా షాక్ అయినా అసలు 40 డిస్లైక్సా, వామ్మో భగవంతా, ఇంత ఘోరంగా ఉంటారా? నేను పెట్టే ప్రతి దానికి అట్లనే ఉంది. సరే మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి.